రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ పేరు స్వీట్ బాక్స్. ఈ కథని ప్రముఖ కథకులు శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు రాశారు. ఏలూరు వీరి జన్మస్థలం. యూనియన్ బ్యాంకులో మేనేజర్గా సేవలు అందించారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి వీరు కథలు రాస్తున్నారు. ఇప్పటి వరకు మూడు వందల కథల పైన రాశారు. మాధుర్యం, తరలిరావే ప్రభాతమా, అతులిత బంధం అనే మూడు నవలలు రాశారు. అమూల్యం, నువ్వు కడలివైతే, పూల మనసులు అనే మూడు కథా సంపుటాలను వెలువరించారు. ఈ కథ స్వీట్ బాక్స్ రెండు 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 వేల ఇరవై నాటి బతుకమ్మ నవ తెలంగాణ పత్రికలో ప్రచురితం అయింది. కథా శీర్షిక స్వీట్ బాక్స్, రచన శ్రీమతి నండూరి సుందరి నాగమణి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. స్వీట్ బాక్స్. బయట హోరున వాన, ఉరుముల సవ్వడి. అయితే ఆ శబ్దాన్ని మించిన రణగుణ ధ్వని మా బ్యాంకు లోపల. అరవై సంవత్సరాలు దాటిన వృద్ధురాళ్లే అక్కడున్న మా ఖాతాదారులంతా. కౌంటర్లకి అటుపక్కన నేల మీద కూర్చున్నారు వాళ్ళ వంతుకై నిరీక్షిస్తూ. ఇంచుమించు యాభై మంది వరకు ఉంటారు. వర్షం రావడం వలన కానీ లేకపోతే వారి సంఖ్య మూడు వందలకి పైగా ఉంటుంది. ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు వాళ్ళకి పెన్షన్ పేమెంట్లు ఉంటాయి. వీరంతా ఒకప్పుడు బీడీ కార్మికులు. ఈ నిజామాబాద్ జిల్లాలో ప్రతి ఇంట్లోని స్త్రీలంతా చేసేది ఒకటే పని. కంపెనీ వారిచ్చిన తూనీకాకు, పొగాకు పొడి తీసుకుని బీడీలు చుట్టి ఆ కంపెనీకి ఇవ్వడం. ప్రతి బాలికకు వారి తల్లులు చిన్నప్పటి నుంచే ఇలా బీడీలు చుట్టడంలో శిక్షణను ఇస్తారు. ఈ మహిళా కార్మికులకు కంపెనీల నుంచి దక్కేది మాత్రం చాలా తక్కువ. వెయ్యి బీడీలకు రెండు వందల రూపాయల లోపలే. ఇంట్లోని మగవాళ్ళు ఎన్ని పనులు చేసినా చాలా సంసారాలు నడిచేది మాత్రం మహిళల చేతి కష్టం మీదనే అంటే అతిశయోక్తి కాదేమో. వయసు మీరిన బీడీ కార్మికులకు జాతీయ బ్యాంకుల ద్వారా కొంత మొత్తాన్ని పెన్షన్గా పొందే ఏర్పాటు చేసింది ప్రభుత్వం. పాపం ముదివగ్గులైపోయిన ఈ వృద్ధురాళ్లంతా చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా నెల నెలా పెన్షన్ కోసం వస్తూ ఉంటారు. ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నరకే బ్యాంకుకు వచ్చి బయట కూర్చుంటారు. తలుపులు తెరవగానే వాళ్ళు కూడా మాతో పాటే లోపలికి వచ్చి కూర్చుంటారు టోకన్లు తీసుకుని. అస్సలు నిశ్శబ్దంగా ఉండలేరు. ఇక్కడే నెలకోసారి కలుసుకుంటూ ఉంటారేమో, ఏవేవో కబుర్లు చెప్పుకుంటూనే ఉంటారు.
మేనేజర్ గారు ఆయన క్యాబిన్లో ఎవరో పెద్ద కస్టమర్లతో బిజీగా ఉన్నారు. కౌంటర్లో ఆఫీసర్లు, క్యాషియర్లు బిజీగా ఉన్నారు. ఉపశాఖాధికారిగా చెక్కులు, విత్డ్రాయల్స్ పాస్ చేస్తూ నేను బిజీగానే ఉన్నాను. ఒక్కరి వేలిముద్ర స్పష్టంగా లేదు. పాస్ బుక్కులలో ఫోటోలు లేవు. అలాంటి కేసెస్లో టోకెన్ నెంబర్తో వాళ్ళని పిలిచి ముఖాలు చూసి ఆధార్ కార్డు ఉందో లేదో అడిగి పాస్బుక్ మీద ఫోటో అతికించి బ్యాంకు రబ్బర్ స్టాంపు వేయించుకోవాలని చెబుతూనే మళ్ళీ ఫామ్ మీద వేలిముద్ర వేయించుకోవాల్సి వస్తుంది. టీ కుర్రాడు వచ్చి టేబుల్ మీద టీ కప్పు పెట్టడంతో చేస్తున్న పనికి విరామం ఇచ్చి క్షణం వెనక్కు తిరిగి టీ తాగి ఆ డిస్పోజబుల్ కప్పు చెత్తబుట్టలో వేసి ఇటు తిరిగేసరికి ఎదురుగా ఓ ముసలవ్వ, అరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుందేమో ఆమెకి, దీనంగా నా వైపే చూస్తూ నిలబడి ఉంది. వంగిపోయిన నడుము, కొద్దిగా మాసిన తెల్లచీర, జాకెట్టు, పాతబడిన కళ్ళజోడు, ముడతలు పడుతున్న ముఖం, వేలిముడి వేసిన నాలుగు పోచల జుట్టు. చటుక్కున గుర్తొచ్చేసింది, ఈమె పేరు గంగవ్వ. రెండు నెలల నుంచి ప్రతి నెలా వచ్చి తనకు పెన్షన్ వచ్చిందో లేదోనని పాస్బుక్ చూపించి అడుగుతోంది. జర చూడవ్వా, మా పైసలు పడినివో లేవో. పాస్బుక్ని నా చేతికిచ్చి నిలబడింది. సిస్టంలో ఆమె ఖాతాను చెక్ చేసి, లేదవ్వా, ఈ నెల కూడా పడలేదు అన్నాను పుస్తకం అందిస్తూ. రాలేవా బిడ్డ, ఎట్లా మళ్ళా తీరంగా అడిగింది. మరోసారి అకౌంట్ చూడగానే ఆశ్చర్యం కలిగింది. చాన్నాళ్ల నుంచి పడట్లేదు కదవ్వా, బ్యాంకులో అడగలేదా అన్నాను. అరుసుకున్నా బిడ్డ, ఊరికి పోయిన ఆరు నెలలు, మూడు నెలల సంధి తిరగబడితేనే పైసలు పడలేదని చెప్పుడే గాని ఎందుకు పడతలేదో చెప్పేటోళ్ళు లేరు. సరే అవ్వా, చూస్తున్నావు కదా ఎంత రద్దీగా ఉన్నదో, నువ్వు పదో తారీఖు తర్వాత వస్తే వివరంగా మాట్లాడతాను అనునయంగా చెబుతూనే పేమెంట్లు పాస్ చేయసాగాను. మా ఊరికి వానికి కూడా పైసలు లేవవ్వా అంది కన్నీరు పెట్టుకుంటూ. నాకేం చేయాలో తోచక బ్యాగ్లో నుంచి వంద రూపాయల నోటు తీసి అందించాను. వద్దు బిడ్డా, నా పైసలు నాకొచ్చే తొవ్వ చూడు మళ్ళా అంది. చూస్తానులేమ్మా, పదకొండో తారీఖున సాయంత్రం నాలుగు తర్వాత రా, ఉండని నీ పైసలు వచ్చాక ఇద్దువులే అన్నాను. నిస్సహాయంగా ఆ నోటు అందుకొని నీ కాలు మొక్కుతా బిడ్డ అనుకుంటూ వెనుదిరిగింది గంగవ్వ. ఆ వేళ పనంతా పూర్తయి ఇంటికి వెళ్ళాక కూడా ఆమె దీనవదనమే గుర్తుకు వచ్చింది.
సాధారణంగా పని ఒత్తిడిలో ఉన్నా నేను కస్టమర్లను కసురుకోను. సాధ్యమైనంత వివరంగా మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికే ప్రయత్నిస్తాను. ఎప్పుడైనా నా గొంతు పరుషంగా వినిపించిందంటే అవతలి వ్యక్తి నన్ను చాలా విసిగించి ఉంటారని మా బియ్యం గారు అంటూ ఉంటారు. నా సర్వీస్లో చాలా భాగం భాగ్యనగరంలోనే గడిచింది. మధ్య మధ్యలో బయటికి వెళ్ళినా మహబూబ్ నగర్ జిల్లాకో వరంగల్ జిల్లాకో వేసేవారు. నిజామాబాద్ రావడం మాత్రం ఇదే తొలిసారి. ఇక్కడి వాతావరణం చాలా వైరుధ్యంగా ఉంటుంది. అన్ని సీజన్లలోనూ తీవ్రతలో కాస్త ఎక్కువే. అంటే తీవ్ర గ్రీష్మ ఋతువు, తీవ్ర వర్ష ఋతువు, తీవ్ర శిశిర ఋతువు, వేసవిలో తీవ్రమైన గాడ్పులు, ఉదయం పది గంటలకే మధ్యాహ్నపు ఒంటి గంటకు ఉండేంత తీవ్రమైన ఎండ, అలాగే వర్షము, అలాగే చలి. వచ్చిన కొత్తల్లో వాతావరణంలోని మార్పులకు, బ్యాంకులోని రద్దీకి, ఎడతెగని పని ఒత్తిడికి ఎంతో భయపడినా ఇప్పుడు బాగా అలవాటైపోయింది. ఇంకో ఆరు నెలల్లో ఇక్కడ నాకు చేయవలసిన మూడేళ్ల సర్వీస్ పూర్తయి Hyderabad కి పోస్టింగ్ వచ్చేస్తుంది. పదకొండో తారీఖు వచ్చినా ఈసారి రద్దీ తగ్గలేదు. పెన్షన్లు ఇస్తూనే ఉన్నాము. లంచ్ అవర్ ముగియగానే ఉన్నట్లుండి మా బియ్యం సార్ లోపలికి పిలిచి, మాధురి, పెన్షన్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, ఈరోజేదో మీటింగ్ ఉందట, మన బ్యాంకు తరఫున నిన్ను పంపిద్దామని అనుకుంటున్నాను. సాయంత్రం నాలుగింటికే మీటింగ్. నాకు జోనల్ ఆఫీస్లో పనుంది, నేను కౌంటర్ క్లోజ్ చేసి అక్కడికి వెళ్తాను, నువ్వు మీటింగ్కి వెళ్ళిరా అని చెప్పారు. నేను గబగబా పని ముగించుకుని మీటింగ్కి వెళ్ళిపోయాను. అక్కడ పిఎఫ్ ఆఫీస్లో నగరంలోని బ్యాంకర్లకు, అక్కడి అధికారులకు మీటింగ్ జరిగింది. నిజానికి ప్రతి నెల జరిగే మీటింగ్కి మా మేనేజర్ గారే వస్తారు. మీటింగ్ ఫార్మలే. మినిట్స్ బుక్లో సంతకాలయ్యాక అందరికీ ఛాయలు తెప్పించారు. కొంతమంది కో బ్యాంకర్లు పరిచయం అయ్యారు. అక్కడి సిబ్బంది కొంతమంది కూడా దగ్గరకు వచ్చి పలకరించారు. మాధురి మేడం మీరేనా? ప్రతి నెలా మీతో ఫోన్లో మాట్లాడే మహేష్ నేనే, బాగున్నారా అని నవ్వుతూ పలకరించాడు అతను. నేను నవ్వి అతని పర్సనల్ నెంబర్ తీసుకున్నాను. నా నెంబర్ అతనికి ఇచ్చి. అప్పటికే ఆరున్నర దాటింది. అందరి దగ్గర సెలవు తీసుకుని ఇంటి ముఖం పట్టాను. మర్నాడు నేను బ్యాంకుకి వెళ్ళేసరికి వరండాలో ఎదురు చూస్తున్న గంగవ్వ నా వెనుకే లోపలికి వచ్చింది. ఎప్పుడు వచ్చావవ్వా, బాగున్నావా? ఆదరంగా పలకరించాను.
నిన్న రమ్మంటివిగా బిడ్డ, అచ్చినా నువ్వు లేకుంటివి అంది. అయ్యో అవును కదా, మీటింగ్కి పోవలసి వచ్చిందవ్వా. మరి మీ ఊరికి వెళ్ళి వచ్చావా? పోలే బిడ్డ, పైసలు లేవు నా తానా. నీకు గిట్లా సౌ రూపాయ ఇవ్వబడితిని. గిడనే మా యారలుంటే ఆమె ఇంట్లో వండినా. ఇక నీతోని మాట్లాడినాక పోదామని ఊకున్నా. జర చూస్తావవ్వా నా పైసలు కథ అంది. సరే అవ్వా చూస్తా, కొంచెం సేపు కూర్చో, నందు ఒక చాయ్ తెప్పించి ఈమెకిప్పించు అని పురమాయించి నేను క్యాషియర్తో కలిసి వెళ్ళి సేఫ్ తెరిచి ఆయన క్యాష్ తీసుకుని తన కౌంటర్కి వచ్చిన తర్వాత సిస్టమ్ తెరిచి తన అకౌంట్ చూశాను. సరిగ్గా క్రిందటి జనవరి నుంచి పెన్షన్ ఆగిపోయింది ఆమెకు. అంటే సరిగ్గా ఇప్పటికి ఇరవై నెలలు. నాకు లీలా మాత్రంగా ఒక అనుమానం వచ్చింది. కౌంటర్ చూస్తూనే గంగవ్వను పిలిచి నా టేబుల్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమన్నాను. బిడియ పడుతూనే ఒదిగి కూర్చుంది. తిన్నావా అవ్వా ఏమైనా అనుమానంగా అడిగాను. రాగి జావ తాగినా బిడ్డ, నువ్వు తిన్నావా అనుమానంగా అడిగింది. తిన్నానవ్వా. మరి నువ్వు బతికున్నట్టు సర్టిఫికేట్ ఇచ్చావా? ఇచ్చినావ్వా. ఎప్పుడు? మొన్నటి దీపావళి కాక అంతకుముందు దీపావళికి ఇచ్చి ఉండాలి కదా. ఇచ్చినవ్వా. ఇచ్చినాకే మా సెల్లె చచ్చిపోయిందని నిర్మల్కెళ్ళిపోయినా, గాడనే ఉన్నా. ఇప్పుడు ఊరికొచ్చిన. నా కొడుకు పైసలు తీసుకురమ్మంటే బ్యాంకుకి మస్తు సార్లు వచ్చి అడిగిన. అవునా అంటూనే పిఎఫ్ ఆఫీస్ మహేష్ మొబైల్కి కాల్ చేశాను. గంగవ్వ పీపీఓ నెంబర్ చెప్పి పెన్షన్ ఆగిపోయిందని కాస్త చూడమని రిక్వెస్ట్ చేశాను. మళ్ళీ చెబుతానని కాల్ కట్ చేశాడు అతను. గంగవ్వ తన కష్టాలు చెప్పుకోసాగింది. చెల్లెలి కూతురు దగ్గర ఉండి వచ్చిందట. నిజామాబాద్కి గంట దూరంలో ఉండే కొడుకు దగ్గరికి వచ్చేస్తే కోడలికి అత్త ఉండడం ఇష్టం లేదట. ముసలి దానికి తిండి పెట్టడం దండగని విసుక్కుంటుందట. పెన్షన్ పైసలు పట్టుకురమ్మని ఆర్డర్ వేసిందట. ఇంత చేసి ఆ పెన్షన్ నెలకి కేవలం మూడు వందలు. ఇవన్నీ వింటుంటే చాలా బాధ కలిగింది నాకు. ముసలిది కన్నా కొడుకు కావాలి, అతని తల్లి వద్దు. అయ్యో, కోడళ్ళంతా ఒక్కలాగే ఆలోచిస్తారెందుకో. ఎన్నాళ్ళో బతికిని ముసలి ప్రాణాన్ని కాస్త ఆదరంగా చూస్తే ఏమైపోతుంది? తన బిడ్డల్లో బిడ్డలాంటిదే కదా. మొబైల్ మోగడంతో చటుక్కున ఆన్సర్ చేశాను. మహేష్ చెప్పాడు, లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవటం వల్లనే పెన్షన్ ఆగిపోయిందని. ఇప్పుడు లేటెస్ట్ లైఫ్ సర్టిఫికేట్ తీసుకుని పంపిస్తే రెగ్యులరైజ్ అవుతుందా మహేష్? ఆరాటంగా అడిగాను. అవుతుంది మేడం, ఆమె దగ్గర ఒక లెటర్ కూడా తీసుకోండి. ఎప్పటి నుంచి పెన్షన్ రావడం లేదో ఆ నెల నుంచి పెన్షన్ ఇప్పించమని అర్జీ రాయించి మీ నుంచి రికమెండ్ చేస్తూ పంపించండి. నేను పని అయ్యేలా చూస్తాను అన్నాడు. Thanks Mahesh. నింపిన లైఫ్ సర్టిఫికేట్ మీద ఆమె వేలిముద్ర వేయించి సర్టిఫై చేసి మరొక అర్జీ రాసి దాని మీద కూడా వేలిముద్ర వేయించాను. ఇక వెళ్ళి వచ్చే నెలలో రా, నేను ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి పైసలు వచ్చేలా చూస్తాను అన్నాను. పొమ్మంటావా బిడ్డ? లేచింది గంగవ్వ. ఆమె కళ్ళల్లో నిస్సహాయత నాకు అర్థమైంది. ఆమె పరిస్థితికి చాలా బాధ కూడా కలిగింది. మళ్ళీ మరొక వంద నోటు తీసి ఆమె గుప్పెట్లో పెట్టాను. కళ్ళనీరు నింపుకుని వెనుదిరిగింది. అప్రయత్నంగా నా కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. మరుసటి నెల పెన్షన్ స్క్రోల్స్ రాగానే గబగబా గంగవ్వ పీపీఓ నంబర్తో వెతికాను. నా ముఖం పత్తి పువ్వులా విప్పారడం నాకే తెలిసింది. మేడం, మీ అవ్వకి పెన్షన్ వచ్చినట్లుంది, మా కొలీగ్ సందీప్ అడిగాడు నవ్వుతూ. అవునన్నట్లు తల ఊపాను. అరియర్స్తో కలిపి ఆరు వేల ఆరు వందలు. ఆ క్షణంలో నాకు కలిగిన ఆనందం ఇంత అంతా కాదు. నాకు ప్రమోషన్ వచ్చినా ఇంత సంతోషం, సంబరం కలిగి ఉండేది కాదు. వెంటనే మహేష్కి ఫోన్ చేసి అతను చేసిన సహాయానికి thanks చెప్పాను. నేనెంతగానో ఎదురు చూస్తూ ఉండే నాలుగో తారీఖున వచ్చింది గంగవ్వ. ఆమె రాగానే అంత రద్దీలోనూ పని ఆపేసి నేనే ఆమెకు ఎదురు వెళ్ళాను. రావ్వా, నీకు పైసలు వచ్చినాయి సంతోషంగా చెప్పాను. గంగవ్వ గాజు కళ్ళల్లో ఒక్కసారిగా మెరుపు. అవ్వా బిడ్డ వచ్చినాయా? నా ఖాతాలో పడ్డాయా? అవునవ్వా, నీకు ఆరు వేల ఆరు వందలు వచ్చినాయి. పైసలు ఎన్ని రాయించుకుంటావో రాయించుకో. నందు, ఈమెకి కాస్త హెల్ప్ చేయి. విత్డ్రాయల్ రాసి పెట్టు, వేలిముద్ర వేయించు పురమాయించి పని కొనసాగించాను. ఈలోగా గంగవ్వ విత్డ్రాయల్ నా దగ్గరికి వచ్చింది. ఐదు వేల ఐదు వందలకి రాయించుకున్నట్లుంది. వెంటనే పాస్ చేసి క్యాష్ కౌంటర్కి పంపించాను. మరో పది నిమిషాలకి నా దగ్గరికి వచ్చింది గంగవ్వ. సంతోషమేనా అవ్వా? అడిగాను ఆమెని. సల్లగుండాలవ్వా నువ్వు, మస్తు ఖుషి అవుతుండే నాకు. ఈ పైసలు తీసుకెళ్ళి నా కోడలికి ఇస్తా, ఎవరికో బాకీ ఉన్నదట. సరే అవ్వా, పోయిరా అన్నాను. ఇదిగో బిడ్డ నీ దోసవు రెండు వంద కాగితాలు అందించబోయింది. వద్దవ్వా, ఉంచు, పర్వాలేదు, నీ బిడ్డ లాంటి దాన్ని ఇలా అప్పు తీర్చేయక్కర్లేదు, పండ్లు కొనుక్కొని తిను మృదువుగా చెప్పాను. తీసుకోవా, గింత సాయం చేసినవు గంతే చాలు, మళ్ళా నాకు పైసలు కావాలంటే ఇచ్చిడిది నువ్వేగా అంటూ బలవంతంగా నా చేతిలో డబ్బుంచి సంతోషంగా బయలుదేరింది.
అది మొదలు ప్రతి నెల పెన్షన్ పైసలకు వచ్చినప్పుడు నన్ను కలవకుండా వెళ్ళేది కాదు గంగవ్వ. కోడలు ఆమెకి కొత్త బట్టలు కొనిచ్చిందేమో, తెల్లవే అయినా మంచివే కట్టుకుని వచ్చేది. రోజులు వేగంగా గడుస్తున్నాయి. చూస్తుండగానే ట్రాన్స్ఫర్ సీజన్ వచ్చేసింది. నాకు Hyderabad కి బదిలీ అయింది. నెలాఖరుకు రిలీవ్ అవ్వమంటే ఒక ఐదు రోజుల తర్వాత రిలీవ్ అవుతానని మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేశాను. నా స్థానంలో పోస్ట్ చేసిన ఆఫీసర్ కూడా ఇంకా రాలేదు. పెన్షన్ రద్దీని తట్టుకోలేమని తెలుసు కనుక మేనేజర్ గారు కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. మూడవ తారీఖున వచ్చిన గంగవ్వకు గేటు దగ్గరే నా బదిలీ వార్త తెలిసిందేమో, వచ్చి రాగానే, ఏందవ్వా మాధురి Hyderabad పోతున్న వంటనే అంది ఏడుపు గొంతుతో. అవునవ్వా, ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా. మా సారు పిల్లలు అక్కడ, నేనిక్కడ, మా ఇంటికి పోవాలి కదా గంగవ్వ. అరే ఏడవకు, అయ్యో ఏడవకవ్వా. అప్పటికే నా చేతులు పట్టుకుని ఏడుస్తున్న ఆమెను ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు. ఇంత మంచి మేనేజర్వు నువ్వు, ఎంత సాయం చేసినవు నాకు. అందరూ నువ్వు మా గరీబు గొల్లకి తకిలిపులుండవు తియ్యి అంది కళ్ళు తుడుచుకుంటూ. కాసేపు కూర్చో, పని తగ్గాక మాట్లాడతాను అన్నాను భుజం తట్టి. మరో ఐదు నిమిషాల తర్వాత నా ముందు ప్రత్యక్షమైంది గంగవ్వ. ఆమె చేతిలో ఒక ప్యాకెట్. తీసుకో బిడ్డా అని నా చేతిలో పెట్టింది. తెరిచి చూస్తే అర్ధ కిలో రకరకాల స్వీట్లు ఉన్న డబ్బా. నాకు మతిపోయింది. ఇంచుమించు నూట యాభై పెట్టి, అంటే తన పెన్షన్లో సగం డబ్బు. ఏమిటి అభిమానం, ఎందుకీ వాత్సల్యం? తింటావు కదవ్వా అనుమానంగా అడిగింది. తింటానవ్వా. తినకుండానే నా మనసు తీయగా అయిపోయింది. బుగ్గల మీద కన్నీరు తుడుచుకోకుండానే ఆమెతో చెప్పి నేను ఒక స్వీట్ నోట్లో పెట్టుకుని మరొక స్వీట్ తీసి తినమని ఆమె చేతికిచ్చాను. నన్ను విడవలేక విడవలేక విడిచిపెట్టి వెళ్ళింది గంగవ్వ. మనసు భారం అవుతూ ఉంటే సీటులో కూలబడి తిరిగి పనిలో నిమగ్నమయ్యాను. ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు రాసిన స్వీట్ బాక్స్ అనే కథని విన్నారు కదా. నిజంగానే చాలా స్వీట్గా ఉంది కదండి ఈ కథ. ఇలాంటి మంచి కథల కోసం మీరు తప్పకుండా రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.